Hi friends, welcome back to my channel. Video చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చెయ్యట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నాకు సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. ఈ వీడియో వేరే వాళ్ళకి రీచ్ అవ్వాలంటే మీరు తప్పనిసరిగా లైక్ చేయాల్సిందే. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తూ ఉంటాయి. ప్లీజ్ అండి, ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజైతే మన ఇంట్లోనే సొంతంగా పితాంబరిని ఎలా తయారు చేసుకోవాలో అనేది చూపిస్తున్నాను. చూడండి, అక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. పితాంబరిని ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. అలాగే పూజా సామాగ్రిని కూడా మీకు లైవ్లో చూపిస్తాను, ఎలా క్లీన్ చేశాను అనేది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. చూడండి, మీకు ఒక ఆలోచన రావచ్చు, బయట కొనుక్కోవచ్చు కదా, ఎందుకు అలా తయారు చేయడం అని మీకు ఆలోచన అయితే రావచ్చు. మనం బయట కొన్న పితాంబరి మనకు వారం రోజులే వస్తుంది, అది కూడా అయిపోతూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ కొంటూ ఉంటాం కదా. అలా కాకుండా మన ఇంట్లోనే సొంతంగా ఈ పితాంబరిని అయితే ఇలా తయారు చేసుకోవచ్చు. అలాగే మనకి మనీ కూడా సేవ్ అవుతుంది. మనం ఇలా తయారు చేసుకున్నాము అనుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పూజా సామాగ్రిని క్లీన్ చేసుకోవచ్చు. ఈ పితాంబరి పొడి అయిపోతే మళ్ళీ మనం చేసుకోవచ్చు. బయట కొన్న పితాంబరి వాటిలో కెమికల్స్ చేస్తారు, మనకి ఇన్స్టెంట్ రిజల్ట్ అయితే ఉండదు. మీరు కావాలి అంటే గమనించండి, మనం ఇలా ఇత్తడి లేదా రాగి కడిగి పెట్టినప్పుడు అవి వెంటనే కొద్దిసేపటికి కలర్ మారిపోతాయి. అంటే ఎర్రగా ఉండవు. మీరు గమనించారో లేదో, సైనీగా కూడా ఉండవు. అలా కాకుండా ఇలా ఇంట్లో తయారు చేసి చేసుకున్నామే అంటే ఎక్కువ ఎక్కువసేపు సైనీగా ఉంటాయి. అది మీకు లైవ్లో చూపిస్తున్నాను. దీనికోసం ఏమీ లేదు, ఇంట్లో ఉండే వస్తువులే. ఒక చిన్న ఇటుక బెడ్డ తీసుకున్నాను. మీకు ఎక్కువ కావాలి అనుకుంటే పెద్దది తీసుకొని క్రిందన పేపర్ పెట్టి మెత్తగా పొడి చేసుకుని పొడి చేసుకోవాలి. ఇలా ఇంట్లో వస్తువులతో తయారు చేసుకుంటే మనీ సేవ్ అవుతుంది కదా. అలా మన వస్తువు అనేది చాలా అందంగా నీట్గా కనిపిస్తుంది, ఎక్కువసేపు షైనీగా కనిపిస్తుంది కదా. అలాగే మనం పూజా సామాగ్రి డైలీ వాడుతాం కదా, చాలా నీట్గా అయితే కనిపిస్తాయి. ఇప్పుడు దీనిని బాగా జల్లించుకోవాలి. నా దగ్గర జల్లెడ లేదు, అందుకనే టీ వడపోసుకున్న దానితో జల్లిస్తున్నాను. చూడండి ఎంత మెత్తగా అయితే పొడి వచ్చిందో. ఇప్పుడు ఏమీ లేదు, సింపుల్ ప్రాసెస్. ఇందులో ఏమి ఏమేమి వేసుకోవాలి చెప్తాను. ఒక కప్పు పొడికి కొంచెం వెనిగర్ వేసుకున్నాను. దానితో పాటు వన్ స్పూన్ వంట సోడా వేసాను. అలాగే వన్ స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే వన్ స్పూన్ సర్ఫ్ వేసుకున్నాను. ఏ సర్ఫ్ అయినా పర్వాలేదు, మన ఇంట్లో ఉండే సర్ఫ్ వన్ స్పూన్ అయితే వేసుకున్నాను. మీ దగ్గర సర్ఫ్ లేకపోతే సబీనా వేసినా పర్వాలేదు. మొత్తం వాటిని బాగా కలుపుకోవాలి. దీనిని రెండు గంటలు ఆరనివ్వాలి. ఎండలో అయితే ఆరబెట్టాను. చూడండి ఎలా పొడిగా అయిపోయింది. ముందుగా అయితే తడిగా ఉంది కదా, ఆరబెట్టాను కదా, ఇలా పొడిలాగా అయితే ఎండబెట్టుకోవాలి. చూసారు కదా ఎలా ఆరిపోయిందో. చూడండి చూడండి మీకు లైవ్లో అయితే పూజా సామాగ్రిని క్లీన్ చేసి అయితే చూపిస్తున్నాను. నేను రఫ్ చేయగానే దానికి ఉన్న మూలిక ఎలా పోతుందో నేను తయారు చేసుకున్నది నాకు టూ డేస్ అయితే వస్తుంది. నేను మళ్ళీ అయిపోతే చేసుకుంటాను. చూశారు కదా ఎలాగైతే నీట్గా అయితే క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే మీకు వాష్ చేసి చూపిస్తున్నాను. చూడండి, నీటిలో అయితే కడిగి చూపించాను ఎలా నీట్గా అయితే క్లీన్ అయిపోయిందో. అలాగే రెండోది కూడా క్లీన్ చేసి మీకు చూపిస్తున్నాను. చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో.
ఫస్ట్ అయితే నేను రఫ్ చేసింది రెండు మీకు డిఫరెంట్ కనిపిస్తుంది కదా. మీరు కూడా ఇలానే నేను తయారు చేసే విధంగా వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకే రిజల్ట్ అయితే పక్కగా అయితే కనిపిస్తుంది. మనం పూజా సామాగ్రి జిడ్డు పట్టేసినప్పుడు దోముకోవడం చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి ప్లీజ్. ఈ వీడియో ఎలా ఉంది అని కూడా ఒక కామెంట్ చేయండి. మీకు రెండోది కూడా క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత క్లీన్గా అయితే అయిపోయిందో చూడండి. చాలా నీట్గా అయితే వచ్చింది కదా. ఇప్పుడైతే మీకు రెండు చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా అయితే ఉన్నాయి కదా. పూజా సామాగ్రి తల తల మెరుస్ మరిసిపోతూ ఉన్నాయి కదా. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు మీరు కూడా. మనం బయట కొన్న పితాంబరి కూడా ఇలానే క్లీన్ చేసినప్పుడు నీట్గా అయితే కనిపిస్తాయి. కానీ అవి ఒక పది నిమిషాలకే అయితే కలర్ అయితే మారిపోతుంది. ఇలా మన ఇంట్లోనే ఇలా వస్తువులతో ఇలా తయారు చేసుకున్నామే అంటే చాలా నీట్గా అయితే కనిపిస్తుంది కదా. చూడండి, ఈ వీడియో మాత్రం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే లైక్ మాత్రం చేయండి ప్లీజ్. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్కి కూడా షేర్ చేయండి ఈ వీడియో. సామాగ్రిని అయితే క్లీన్ చేసుకున్నాను కదా, ఇప్పుడు పొడిగుడ్డతోనైతే క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి, అంత చక్కగా నీట్గా అయితే క్లీన్ అయిపోయాయి కదా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. అలాగే లైక్ చేయండి ప్లీజ్. పదిసార్లు అడుగుతున్నాను, ఒక్కసారి లైక్ చేస్తే నాకు మీరు సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. Thank you for watching.